నమస్కారం. meenakshi natarajan, Telangana Congress జాతీయ ఇన్ఛార్జ్, రాహుల్ గాంధీ గారికి చాలా దగ్గర, నిగర్వి, నిరంబడ ఆడంబరం లేకుండా ఉండేది. ఆమె ఇటీవలనే కాంగ్రెస్ ఇన్ఛార్జి తెలంగాణకు నియామకం జరిగింది. ఆమె తనదైన మార్కు చూపిస్తూనే విమానంలో రాకుండా మామూలు ట్రైన్లో వచ్చి, ఎవరు పూలబొకేలు తీసుకురాకండి, నాకు అద్భుత స్వాగతాలు అవసరం లేదు, నేను పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నాను, నన్ను సామాన్యంగా ఉండనీయని చెప్పి ఆమె రైల్వే స్టేషన్ కేవలం పీసీసీ అధ్యక్షుడు, ఇతర ఒకరిద్దరు మాత్రమే వెళ్ళినట్టున్నారు. ఊరేగింపులు, ఫ్లెక్సీలు ఇవి ఏమి ఉండొద్దు అన్నది. ఆ రకంగానే స్టేషన్ ముందు పెట్టిన ఫ్లెక్సీలు అన్నీ కూడా తీసేశారు కూడా. ఆయన ఆమె తనదైన రీతిలో రాష్ట్రానికి రావడం, ఆ తర్వాత తన బస చేసిన గెస్ట్ హౌస్ కూడా యాభై రూపాయల గెస్ట్ హౌస్ ఫీజు తక్కువ ఉంటుంది. నేను చాలాసార్లు మొత్తం రాష్ట్రం అంతా తిరిగిన సందర్భంలో గెస్ట్ హౌస్ చూసుకుంటే యాభై వంద రూపాయలు ఉంటుంది లీగల్గా మనకు. ఆ యాభై వంద చెల్లిస్తే మనం ఎవరైనా దానికి అర్హులైన వాళ్ళు ఉండొచ్చు. కనుక అట్లా ఆమె కూడా మనకు ప్రభుత్వ గెస్ట్ హౌస్లో బస చేయడం. అంతకుముందు ఇన్ఛార్జిని చూసాం, దిగ్విజయ్ సింగ్ కానీ, మొన్నటి మొన్న దీపా మున్షి కానీ, వీళ్ళందరూ కూడా స్టార్ హోటల్లో ఉన్నారు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు పర్మనెంట్గా కొందరైతే ఓ హోటల్లో అద్దెకు తీసుకుని మొత్తం అక్కడి నుంచి నడిపించారు రాజ్యం అంతా కూడా. కనుక దాన్ని చూసుకుంటే ఈమె మరింత సింపుల్గా ప్రభుత్వ గెస్ట్ హౌస్లో ఉండడం, ఇవన్నీ చూస్తే తనదైన మార్కు చూపిస్తున్నది. వెంటనే తను రా రావడం రావడంతోనే పని మొదలు పెట్టేసింది. మనకు పార్టీ అంత అంతర్గత సమావేశాలు పెద్ద ఎత్తున పెట్టింది. దాంతోపాటు పార్టీలో మన పార్టీ గాంధీ భవన్లో రెండు మూడు సమావేశాలు పెట్టింది. ఇప్పుడు జిల్లాల వారి సమావేశాలు కూడా పూర్తి చేసుకుంటూ పోతున్నది. దానిలో హెచ్చరిక కూడా చేసింది. జిల్లాల వారి సమావేశంలో మీ అందరి సంగతి నాకు తెలుసు, చాలా కసరత్తు చేసే వచ్చింది ఆమె. ఇక్కడికి రావడం వట్టిగా రాలే. ఏ నాయకుడు ఏమిటి, ఏ నాయకుడు పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి, ఎక్కడి నుంచి ఎదిగారు, ఏం చేశారు, పార్టీకి ద్రోహం చేశారా, మంచి చేశారా, వీటన్నిటి గురించి పూర్వాపరాలు దాదాపు ఈ కాంగ్రెస్ పార్టీ చరిత్రను ఆకళింపు చేసుకొని తెలంగాణకు వచ్చింది. ముఖ్యంగా ఈ పదేళ్ల రాజకీయాన్ని మాత్రం గట్టిగా ఆమె ఆకళింపు చేసుకుందని నేను అనుకుంటున్నాను. అందుకని ఎవరి పట్ల భేదభావం లేదు చూపెట్టకుండా, ఎవరి పట్ల పూర్తిగా అనురాగం చూపెట్టకుండా, ఇప్పుడు చాలా కొత్త ప్రిన్సిపాల్ వస్తే ఎట్లా ఉంటారో, కొత్త క్లాస్ టీచర్ వస్తే ఎట్లా ఉంటారో ఆ రకంగా ఆమె వ్యవహరిస్తుంది. ఆమె వ్యవహార శైలికి మనం అందరం హ్యాట్సాఫ్ చెప్పాలి. అంతర్గత సమావేశాలు నిర్వహించే పద్ధతిలో కానీ, ఆమె ముక్కుసూటి వ్యక్తిత్వం కానీ, పెద్దగా మాట్లాడే మనసు చాలా సంయమనంతో మాట్లాడడం కానీ చూస్తుంటే చాలా వరకు ఒక రకంగా చెప్పాలంటే ఇన్ఛార్జీలు ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ రకరకాల ఇన్ఛార్జీలలో విభిన్నమైన శైలిని ప్రదర్శిస్తుంది ఆమె ఒకటి. కానీ ఆమె మాటలకే నేను కొన్ని భాషలు చెప్తున్నాను. ఉదాహరణకు ఇవాళ జిల్లాల వారి మీటింగ్లో మాట్లాడుతూ, మీ అందరి చరిత్ర నాకు తెలుసు, మీ అందరి గురించి నేను తెలుసుకునే వచ్చాను, కాకపోతే తోక జాడిస్తే మాత్రం లాభం లేదు, ఎంతటి వాళ్ళనైనా ఉపేక్షించేది లేదు, ఇది కామన్ డైలాగ్. కానీ ఇంకొక మాట ఏమన్నదంటే, ఇప్పుడు ఐదుగురు ఎమ్మెల్యే కోటాలో ఐదుగురిని ఎమ్మెల్సీగా తీసుకోవాల్సి ఉన్నది. అట్లాగే చాలా చాలా మన ఏమంటారు మన నామినేటెడ్ పోస్టులు ఇవ్వాల్సింది, కార్పొరేషన్లు కానీ ఇవ్వాల్సి ఉన్నది. ఇప్పటికే పదిహేను ఏళ్ళు అయిపోయింది, అంటే సంవత్సరం అర్థం అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. మరి ఇటువంటి అప్పుడు కొత్తగా మరి నామినేటెడ్ పదవులు కానీ కార్పొరేషన్ పదవులు ఇవ్వాలి కదా. ఇవ్వాలంటే ఒక కండిషన్ పెట్టింది ఆమె. ఏమనంటే పదేళ్ళు పార్టీకి ఒబీడియన్స్ ఉండి పదేళ్లకు పైగా అన్నది. అంటే పదేళ్ళు ఒక టార్గెట్, ఒక ఒక డెడ్ లైన్, పదేళ్లకు తక్కువ అంటే లేదు, పదేళ్ళు దాటి ఎవరైతే పార్టీలో ఉన్నారో వాళ్ళకు ప్రియారిటీ ఇస్తానది. మొట్టమొదటి వేటు ఎవరి మీద వేయాలి? నిజంగానే Revanth Reddy గారు పదేళ్ళు అయింది కాలే కదా పార్టీలోకి వచ్చి, మరి ముఖ్యమంత్రి కో న్యాయము, మరి పార్టీలో మిగతా కార్యకర్తలకు న్యాయం అని అడుగుతారు ఎవరైనా కూడా. అందుకని నేను కూడా అడుగుతున్నాను, ఆమె మాట ఆమెకే బౌన్స్ అయింది. ఆమె అన్నుడు కరెక్టే కావచ్చు, పార్టీలో చాలా సీనియర్లుగా ఉన్నవాళ్ళు, పార్టీకి సేవ చేసిన వాళ్ళు, వాళ్ళని గమనిద్దాం ఇద్దామని. అటువంటప్పుడు itself party itself wrong decision తీసుకున్నట్టే కదా ఇప్పటిదాకా. Revanth Reddy గారు తెలుగుదేశం నుంచి వచ్చి నాలుగు ఐదేళ్ళు అయింది, ఆరేళ్ళు అయింది, నాలుగేళ్ళు అయింది, అంతే కదా, పదేళ్ళు అయితే కాలే. ఆమె అన్న పదేళ్ళు లేదు కదా. Revanth Reddy కి ఎట్లా వర్తిస్తుంది అంటే సామెత అయ్యగారి సామెత నాకు వర్తించదు, ఉల్లిగడ్డల సామెత అయ్యగారి సామెత అన్నట్టు. మరి ఆమె meenakshi natarajan సామెత ఏదైతే ఆమె టార్గెట్ పెట్టిందో, ఓ డెడ్ లైన్ పెట్టిందో దానికైతే అర్హుడు కాదు. అంటే తనకు తానే బౌన్స్ అయిపోయింది ఇప్పుడు వరకు చెప్పాలంటే. సరే, మొత్తం మీద ఒక పకడ్బందీ వ్యూహం Revanth Reddy ని మినహాయించితే మిగతా వాళ్ళ విషయానికి వస్తే అందరి సంగతి తెలుసు అంటుంది కదా. మరి అందరి విషయంలో ఎందుకు న్యాయంగా ప్రవర్తిస్తలేదని ఒక ఆరోపణ కూడా వస్తున్నది. ఎందుకంటే ఈమె వచ్చిన తర్వాతనే తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేశారు. అప్పుడు మధు యాస్ యాష్కి గారు నిన్నటిదాకా ఎప్పుడైనా కొత్త ప్రిన్సిపాల్ వచ్చినప్పుడు కొందరు అందరూ ఆనందం అనుకుంటారు. జగ్గారెడ్డి కూడా చాలా మాట్లాడేవాడు కూడా ఈమె ఇన్ఛార్జ్ చేయంగానే కొద్దిగా తగ్గి మాట్లాడుతున్నాడంటే అంతర్గత విషయాలు మేము బయట చెప్పామంటున్నాడు. గత బోడా బాలాగా ఏది పడితే అది మాట్లాడేటోడు మనకు తూర్పు జయప్రకాష్ రెడ్డి, లేకుంటే జగ్గారెడ్డి అంటాం, సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే, పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లో ఇప్పుడు ఇక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా. కనుక అట్లా టీపీసీసీకి అట్లా చూసుకుంటే అంటే పదవులు లే ఇప్పుడు మళ్ళీ కొత్తగా అంత నియామకం చేయాల్సి ఉన్నది. అట్లా చూసుకుంటే కూడా ఏదైతే జగ్గారెడ్డి కూడా తగ్గి మాట్లాడుతున్నాడు. ఈ పరిస్థితులలో ఇప్పుడు మధు యాష్కి గొంతు మళ్ళీ లేచింది. ఏమనంటే తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేశారు కదా, ఆయన సమాధానం ఇచ్చారు. ఏమనంటే నేను పార్టీని తిట్టలేదు, నేను ముఖ్యమంత్రిని తిట్టలేదు, కేవలం పార్టీ నేను తీసుకున్న ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించి తగలబెట్టింది ఆర్డినెన్సే తప్ప నేను Revanth Reddy బొమ్మ తగలబెట్టలేదు, లేకపోతే ఇంకెవరు తగలబెట్టలేదు అనే మాట చెప్పిండు ఆయన. చెప్పకనే చెప్పిండు ఆ విషయం. కనుక దాని మీద వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిది. Revanth Reddy ను తీన్మార్ మల్లన్న దగ్గర వాళ్ళు, తీన్మార్ మల్లన్ననే Revanth Reddy ని పీసీసీ అధ్యక్షుడు ఉండాలని పన్నెండు సార్లు అన్నాడు. అసలు ముఖ్యమంత్రి ఆయనే కావాలని కొట్లాడింది ఆయన. కనుక వాళ్ళిద్దరు జాతకం ఒకటే, వాళ్ళిద్దరు ఒకటే కనుక వాళ్ళు చెప్పాలి అంటే పీసీసీ అధ్యక్షుడు చెప్పాలని మధు యాష్కి అంటున్నారు. మాజీ పార్లమెంట్ సభ్యుడు నిజామాబాద్ నుంచి చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకుడు అంటున్నాడు. కనుక ఇప్పుడు దీనికి మళ్ళీ ఇప్పుడు నోరు లేచినట్టే కదా. ఆయన ఉద్దేశం ఏమంటున్నానంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంగతి ఏంది, ఇది వంద కోట్లు ఇచ్చి నువ్వు పీసీసీ అధ్యక్షుడిని తెచ్చుకున్నావని ఆయన మీద ఏం చర్య తీసుకోరు. తన తమ్ముడు రాజగోపాల్ రెడ్డి పా పార్టీ మారి మళ్ళీ వచ్చిండు కదా, సీనియారిటీ విషయంలో పోయినట్టే కదా, మరి మంత్రి పదవి కావాలంటున్నాడు. ఇట్లా చూసుకుంటే వీళ్ళకి ఎట్లా మద్దతు ఇస్తారు? రెడ్లకో నీతి, బీసీలకో నీతి, స్పష్టంగా మధు యాష్కి వాదన అది. ఇప్పుడు అదే వాదన ఇప్పుడు ఏది meenakshi natarajan ముందు పెడుతున్నారు. పెడితే మీనాక్షి ఏం చేస్తుంది? మరి తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేసి ఉపసంహరించుకుంటుందా, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కానీ సస్పెండ్ చేస్తారా? చూడాలి కదా. ఇప్పుడు తప్పుకు శిక్ష ఉండాలన్నప్పుడు ఏ తప్పుకైనా శిక్ష ఉండాలి, ఎవరు చేసిన తప్పుకైనా శిక్ష ఉండాలి కదా. కనుక ఆమె అన్న మాటల్లో పదేళ్ళ సీనియారిటీ అంటే Revanth Reddy పదవి పోవాలి. ఆమె అన్న మాటలలో ఎంత వాటి ఎంత ఎంతటి వారినైనా చర్య తీసుకుంటా అంటే ఏం చేయాలి ఇప్పుడు? అంటే పెద్దవాడు తప్పు చేస్తే చిన్నవాడు తప్పు చేస్తే పెద్దవాడు ముందర చిన్నవాడిని కొడితే వీడు దూరం అవుతాడు అనే ముచ్చటనే కదా. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే పెద్దవాడిని కొట్టే వాళ్ళు తల్లి ఏం చేస్తాడు, చిన్నవాడిని కొట్టి బుద్ధి లేదురా అంటారు. అప్పుడు పెద్దవాడు జాగ్రత్త పడతాడని. ఇప్పుడు meenakshi natarajan శేష నటరాజన్ కూడా ఇప్పుడు ఏమంటుందంటే చిన్నవాడిని కొట్టింది, ఇప్పుడు తీన్మార్ మల్లన్న బయటకు వెళ్ళగొట్టింది. కానీ బీసీల మనోభావం దెబ్బతిని రేపొద్దున ఓట్లు పోతే ఏం ఏమవుతుంది అనేది కూడా ఆలోచన చేయాలి. అందుకని ఇప్పుడు మెల్లమెల్లగా బీజేపీ సోషల్ ఇంజనీరింగ్ మొదలుపెట్టింది. కాంగ్రెస్ కూడా సోషల్ ఇంజనీరింగ్ మొదలు పెట్టకుండా బీసీల ఓట్లను ఇట్లా దూరం చేసుకుంటుంటే రేపు కాంగ్రెస్కు మళ్ళీ బీఆర్ఎస్ పెట్టిన గతే పట్టే అవకాశం ఉంది అని విశ్లేషకులు అంటున్నారు. నేను కూడా దాన్ని సమర్థిస్తున్నాను, ఇది కరెక్టే అంటున్నాను. అందుకని ఇప్పుడు ఆచితూచి అడుగులు వేయాలి. ఏదో దూకుడు కాకపోతే meenakshi natarajan కూడా పెద్దగా ఒక ఆరు నెలల తర్వాత వీళ్ళందరికీ అలవాటు అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ meenakshi natarajan చెప్పినా వినకుండా అవుతారు. కాంగ్రెస్లో అంతర్గత ప్రజాస్వామ్యం పేరు మీద అతి ప్రజాస్వామ్యం ఎక్కువ కనుక ఏం జరుగుతుందో చూద్దాం. ఏం జరిగినా కూడా ఈ నటరాజన్ వచ్చిన తీరు మాత్రం బాగుంది. ఆమె పనితీరు ఇట్లాగే ఉంటుందా, మెత్తబడుతుందా, రేపు ఇంకా కొంచెం తగ్గుతుందా, అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుందా అనేది వేచి చూడాలి. నమస్కారం.